Welcome to G G L News.
కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యం. అలువాల గ్రామంలో పర్యటించిన yemmiganur ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని అలువాల గ్రామంలో బుధవారం yemmiganur ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఆయన వివరించారు. గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీరు, డ్రైనేజీ, విద్యుత్ లైట్లు, సీసీ రోడ్లు, శ్మశాన వాటిక సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. సమస్యలన్నింటినీ పరిష్కరించాలని అధికారులకు ఎమ్మెల్యే బీవీ ఆదేశించారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమవుతుందని, cmchandrababu అధికారం చేపట్టిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. వాటిలో భాగంగానే పెన్షన్, గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం తదితర పథకాలు ప్రజలకు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ డాక్టర్ బాషా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఆన్లైన్ పెట్టుకున్నారా? అంటే హౌస్ మ్యాపింగ్ విడగొట్టుకోకుండా హౌస్ మ్యాపింగ్ మొత్తం కలిపి నీ ఇంట్లో ఒకటే దాంట్లో పెట్టినాడు.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
ముగ్గురున్న నలుగురున్న అందరికి వేస్తామని చెప్పినాం. వేసిన వాళ్ళందరూ ఈరోజు చాలా సంతోషంగా మామూలు ఆనందంగా లేరు. నేను ఇంటింటి పలకరి చూస్తున్నా. ఇక్కడ ఉంటే హౌస్ మ్యాపింగ్ విడగొట్టుకోకుండా హౌస్ మ్యాపింగ్ మొత్తం కలిపి నీ ఇంట్లో ఒకటే దాంట్లో పెట్టినాడు. అందుకు ఇప్పుడు ఏమైపోయింది, పెన్షన్ ఇయ్యాలన్నా ఎంకమ్మకి ఇయ్యలేకపోతున్నాం. ఇప్పుడు మళ్ళా నీ ఇంటికి వస్తాను తల్లి, నీ ఇంటి దగ్గరే ఉండు, దాన్ని ఎట్లా విడగొట్టాలో విడగొట్టి ముఖ్యమంత్రి గారికి చెప్పి నీకు పెన్షన్ పెట్టించి నీ చేత కూడా చప్పట్లు కొట్టించుకుంటాడు జయనాగేశ్వరుడు అని చెప్పి నీకు మాట ఇస్తున్నాడు. దాని గురించి ఏమాత్ర పడొద్దు. ఇప్పుడు ఇంటింటికి వస్తున్నాం. సంవత్సరం అయింది మీరు గెలిపించి. గతంలో ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఎప్పుడైనా ఎమ్మెల్యే అనే వ్యక్తి ఇంటికి వచ్చి పలికినాడా తల్లి? ఎవరన్నా ఎవరన్నా వచ్చినారా? అసలు ఎట్లుంది ఇంకమ్మా లక్ష్మమ్మ ఎట్లుంది, మా సరస్వతమ్మ ఎట్లుంది, ఏం జరుగుతుంది, కాలువలు శుభ్రం చేస్తున్నారా, రోడ్లు బాగున్నాయా, తాగడానికి నీళ్లున్నాయా, పెన్షన్లు ఇస్తున్నారా? ఈ రోజు సూపర్ సిక్స్ కింద మీకన్నా మాట ఇచ్చినాం. తల్లికి వందనం డబ్బులు వేస్తామన్నాం. గతంలో జగన్ ఏం చెప్పా, అమ్మ ఒడేనే మీ బిడ్డలందరికీ ఇస్తామనే. ఒక బిడ్డకి ఇచ్చి ఒక సంవత్సరం ఎగరగొట్టా, మిగిలిన బిడ్డలు ఎట్లా నేనంటే నాకు సంబంధం లేదని. మేమేం చెప్పినాం?